కేంద్ర ప్రభుత్వం అయితే మాత్రం సంవత్సరంలో చాలా స్కీములను అయితే మాత్రం పేద ప్రజల ముందుకు తీసుకొస్తుంది. ముఖ్యంగా కుల వృత్తుల్ని ప్రోత్సహించేందుకైతే మాత్రం రకరకాల స్కీములు అయితే తీసుకొస్తుంది. మరో పక్క చిరు వ్యాపారులను ప్రోత్సహించేందుకు కూడా ఈ స్కీములు అయితే తీసుకొస్తుంది. 5% వడ్డీతోటి దాదాపు 3 లక్షల రూపాయలు రుణాలు ఇచ్చేటటువంటి కార్యక్రమానికి అయితే రూపకల్పన చేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గతంలో కూడా సెప్టెంబర్ 17న ప్రవేశపెట్టినటువంటి vishwakarma yojana అయితే ఉందో అది కూడా చాలామంది దాదాపు 18 రకాల వృత్తిదారులకు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే రకరకాల స్కీములతో అయితే మాత్రం పేద ప్రజలను ఆకట్టుకునే విధంగా రకరకాల స్కీములు అయితే తీసుకొస్తుంది. 5% వడ్డీతోటి దాదాపు 3 లక్షల రూపాయలు రుణం పొందే విధంగా ఒక స్కీమ్ని అయితే మాత్రం పేద ప్రజల కోసం తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం సెప్టెంబరు 17న అయితే మాత్రం vishwakarma yojana అయితే మాత్రం తీసుకురావడం జరిగింది. దీనిలో కుల వృత్తిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఈ యొక్క తర్వాత లోన్ ఇచ్చేటటువంటి సౌకర్యం అయితే కల్పిస్తున్నారు. మరోపక్క గతంలో అయితే మాత్రం మహిళా సమ్మాన్ నిధి యోజన కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ముద్రా యోజన చిరు వ్యాపారుల కోసం, అలాగే తోపుడు బండ్లు అవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న బడ్డీ కొట్లు అవ్వచ్చు, ఇట్లా పెట్టుకునే వాళ్ళకైతే మాత్రం ముద్రా లోన్ అయితే మాత్రం తీసుకురావడం జరిగింది. అలాగే చిరు వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివిధ వృత్తిదారులు వాళ్ళు రాణిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించే విధంగా ముఖ్యంగా కుమ్మరి, చాకలి, మంగళి ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించే విధంగా వాళ్ళకైతే మాత్రం కొన్ని రోజులు శిక్షణ ఇచ్చి అనంతరం వాళ్ళకి ఈ లోన్ అయితే మాత్రం కల్పించే అవకాశం ఏర్పాటు చేశారు. దీనికైతే మాత్రం అశ్విని వైష్ణవ్ కేంద్ర మంత్రి ఈ వివరాలను అయితే మాత్రం వెల్లడించారు. మరోపక్క గత సెప్టెంబర్ మాసంలోనే 17వ తేదీన ఈ యొక్క vishwakarma yojana అయితే మాత్రం తీసుకురావడం జరిగింది. అలాగే మరిన్ని పథకాలను తీసుకురావడం జరిగింది. 1 లక్ష రూపాయలు ముందు లోన్ ఇస్తారు, దీనికి 18 నెలల సమయం ఇస్తారు. తర్వాత లోను క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ 2 లక్షల రూపాయలు రుణాలు ఇస్తారు. తర్వాత వాటిని 30 నెలల్లో క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ 3 లక్షల రూపాయలు ఇలా లోన్లు అయితే మాత్రం ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క ఈ యొక్క లోన్ అయితే మాత్రం ఎవరైతే దారిద్ర్యకు దిగువనున్నారో వాళ్ళకి ఎలిజిబుల్ ఉందో వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. దీనికి కావలసినటువంటి పత్రాలు ఆధార్ కార్డు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే బ్యాంకు పాస్బుక్, ఇవన్నీ కూడా సంయుక్త బ్యాంకులో సబ్మిట్ చేసి ఈ యొక్క లోన్కి అర్హులైన వారు అయితే మాత్రం ఈ యొక్క లోన్ అయితే మాత్రం తీసుకోవచ్చు. సకాలంలో చెల్లించిన వాళ్ళని గుర్తుంచుకొని ప్రభుత్వం మళ్ళీ తర్వాత ఎక్కువగా పెంచి వాళ్ళకి లోన్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీన్ని అయితే మాత్రం లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ముఖ్యంగా కుల వృత్తిదారులను ప్రోత్సహించే విధంగా ఈ యొక్క లోన్ సౌకర్యాలను అయితే కల్పిస్తుంది. 5% వడ్డీతోటి దాదాపు 3 లక్షల రూపాయల రుణాలు పొందేందుకు అర్హులైన వారు అయితే మాత్రం సంయుక్త బ్యాంకులో సంప్రదించాలని కోరుతున్నారు.